రష్మీ కొత్త ఇంటికి వచ్చిన సుధీర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే రష్మీ కొత్త గృహం కట్టుకున్న విషయం మనందరికీ తెలిసిందే. దాన్ని ప్రతి ఒక్క స్టార్ని కూడా ఇన్వైట్ చేశారట రష్మి. ఇక ఎప్పుడైతే ఆ ఇంట్లో గృహప్రవేశం చేశారో అప్పటి నుంచి అందులోనే ఉంటూ ప్రతి ఒక్కరూ వచ్చి పోయేవారిని అందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ యాంకరింగ్కి కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి మరి ఆ ఇంట్లో ఉండి అందరినీ కూడా రిసీవ్ చేసుకుంటున్నారట రష్మి. అయితే మొట్టమొదటిసారిగా ఎవరు వస్తారు ఏంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారట. ఈ నేపథ్యంలో మంత్రి రోజా గారు సడన్గా ఎంట్రీ ఇవ్వడంతో చాలా చాలా సంతోషించారట. అప్పుడు చాలా బిజీగా ఉండి రాలేకపోయాను, కనీసం ఎలా ఉంది అని చూడడానికి వచ్చాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మంత్రి రోజా. ఇక మంత్రి రోజా రావడమే ఆలస్యం, వెంటనే సుధీర్ రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏంటి సుధీర్ ఇంత స్పీడ్గా ఉన్నావు, ఎవరు వచ్చేది లేదు, చూడడం లేదు, ఏం లేదు, రష్మి ఎక్కడుంటే నువ్వు అక్కడ వాలిపోతూ ఉంటావు కదా అని చెప్పి రోజా కూడా సుధీర్తో మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక్కడ కొద్దిసేపు అక్కడ కూర్చొని రోజా, సుధీర్, రష్మి అందరూ కూడా కొద్దిసేపు అక్కడ కూర్చొని మాట్లాడుకొని భోజనం చేసి తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.